ప్రజలు బుద్ధి చెప్తే ఈవీఎంలు అంటారా? సిగ్గు లేకుండా ఈవీఎంలు అంటారేమి? ప్రజలను అవమానిస్తున్నారా? ఓట్లేసిన ఎవరిని అవమానిస్తున్నారు మీరు? నిజాయితీగా మాట్లాడండి. ఈ రోజు గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడడం మా ప్రశ్న, మా MLAని విమర్శిస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మహిళా సింగం మీ మీదకి వచ్చింది. ఆ పంజా దెబ్బకి 55,000 మెజార్టీ ఇచ్చారు. ఈ రోజు ఎవరు ప్రమేయం లేకుండా కాలువలు తీస్తుంది, రోడ్లు వేస్తుంది, ప్రతి పని తన సొంత పని అనుకొని కోవూరు నియోజకవర్గ అభివృద్ధి చేయడానికి ఒక మహా వరప్రసాదిగా ఈ రోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి వచ్చారు. మీ ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్థానం ఇంకా లేదు. 1,00,000 ఓట్లు నువ్వు అంటున్నావు, 1,00,000 కాదు, రేపు అసలు వైసీపీ పార్టీ ఉండదు. మీ పార్టీలో ఉన్న నాయకులు, వెళ్ళిపోయే నాయకులందరినీ పిలుచుకోండి. మేము ఈ రోజు తలుపు తీస్తే మీతో ఉన్న తెల్ల కాగితం కూడా రాత్రులు మంత్రాలు చేస్తున్నాయా? ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే 2004లో నీకు 2004లో ఏం చేసిందో తెల్ల కాగితం నీకు తెలుసు, అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే మాట్లాడే ముందు ఒక పని చేశారా లేదా? ఈరోజు మిడ్ డే మీల్స్ గురించి మాట్లాడుతున్నావు. ప్రతిష్టాత్మకంగా డిసెంబర్ 6వ తేదీ నారా లోకేష్ గారు ప్రతి ఒక్క పేరెంట్స్ మీటింగ్ పెడితే ఆ భోజనంలో 60 మంది పిల్లలకి నార్త్ రాజుపాలెం హై స్కూల్లో మిడ్ డే మీల్స్ నిర్వాహకులు భోజనం పెట్టకపోతే అక్కడికి ఏదో మమ్మల్ని అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ ఆహ్వానిస్తే అక్కడ పోతే 60 మందికి భోజనం లేదు. మీ గవర్నమెంట్ లో వాళ్ళు తిన్నా చాలేదా? అవినీతి పరులు కాబట్టి తొలగిస్తున్నారు ఈ రోజు అధికారులు. ఊరికే తొలగించలా. మీరు గవర్నమెంట్ రాగానే 10,000 జీతం రాగానే పొదుపులు పుట్టినప్పటి నుంచి ఉన్న వివోఎల్ సస్పెండ్ చేయలేదా? తొలగించలేదా? మీరు నిజాయితీ తెలుసుకొని రాండి, నిజాలు తెలుసుకొని మాట్లాడమని గోవర్ధన్ రెడ్డికి, ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తున్నాం. దళితుల మీద దాడులని మీరు చెప్తున్నారు. గోవర్ధన్ రెడ్డి నీకు తెలుసా? ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు MLA కదా ఇక్కడ. ఇదే మండల ఆఫీసులో మేము ఎంపీటీసీగా వచ్చి నామినేషన్ వేస్తుంటే రాజాని కొట్టి రక్తం వచ్చేటట్టు చేస్తే పోలీసుల సమక్షంలో పోయేసి పోలీస్ స్టేషన్ లో రాజాని పెట్టారు. అదే విధంగా మా అభ్యర్థి విత్డ్రా చేసుకొని బెదిరిస్తే, గెస్ట్ హౌస్ కి తీసుకొని బెదిరిస్తే అతన్ని బుద్ధని బతిలాడుతుంటే మా మీద దాడులు చేయడానికి వచ్చారు. మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో పెట్టారు. మీ మీద గ్రాములు దోలుతున్నారని ఎస్ఐ వీర ప్రతాప్ వచ్చి మీ మీద కేసు పెడితే రాత్రికి రాత్రే సస్పెండ్, రాత్రికి రాత్రే ట్రాన్స్ఫర్ చేసిన ఘనత మీది. అధికారులు ఇబ్బంది పెట్టింది మీరు, అధికారులను ఆడుకున్నది మీరు, అధికారులను వాడుకున్నది మీరు, అధికారం లేకుండా చేసేది మీరు, ప్రజలకి అధికారులు అందుబాటులో లేకుండా చేసిన ప్రభుత్వం మీది.